సరిగ్గా చూడండి, అతడు మీ ఇంట్లోనే తిరుగుతున్నాడు. అతను ఎవరు, ఎందుకు తిరుగుతున్నాడు? వృషభ రాశి వారికి గుండె జారిపోయే వార్త. అదృష్టం ఉంటేనే చూస్తారు. నా మాట విని ఈ క్షణమే మీరు కళ్ళు తెరుచుకోండి. అసలు వృషభ రాశి వారి ఇంట్లో తిరుగుతున్న వ్యక్తి ఎవరు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారికి ఇంటిలో ఎవరు తిరుగుతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూసినట్లయితే కనుక వృషభ రాశి వారి కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా వారి యొక్క ఫలితాలు మరొకసారి పరిశీలిద్దాం. వృషభ రాశి వారికి అసలు కుటుంబ రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే గనక వృషభ రాశి వారికి ఆరవ మరియు ఏడవ గృహం నందు సూర్యుడు సంచారం వలన ఈ నెలలో మీకు మంచి ఫలితాలే తెస్తుంది. మీ కుటుంబంలో పలు శుభకార్యాలైతే జరుగుతాయనే చెప్పవచ్చు. అంటే వివాహాది శుభకార్యములు జరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. ఇక వృషభ రాశిలో జన్మించిన వారి కుటుంబ రీత్యా కూడా అయితే గతంలో ఏవైతే ఇబ్బందులు గొడవలు ఎదుర్కొంటూ ఉంటున్నారో ఈ సమయంలో అయితే అవన్నీ తొలగిపోయి మీ కుటుంబ సభ్యులతో, మీ పిల్లలతో, జీవిత భాగస్వామితో, అత్తమామలతో ఇలా అందరితోనూ అయితే ఆనందంగా గడుపుతారనే చెప్పవచ్చు. మీ కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. ఇక వృషభ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వ్యాపార జీవితం కూడా అంత అనుకూలంగానే కనిపిస్తుంది. గతంలో ఏమైతే వ్యాపార భాగస్వామితో ఇబ్బందులు గొడవలు ఎదుర్కొంటూ ఉంటున్నారో ఈ సమయంలో మీకు ఆ ఇబ్బందులు గొడవలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే కొత్త వ్యాపార ఒప్పందాలు ఏమన్నా చేసుకోవచ్చా అంటే ఈ సమయంలో మీరు చేసుకోవచ్చనే చెప్తాను. ఎందుకు అంటే మీ మూడవ ఇంట్లో కుజుడు సంచారం వలన మీకు ఈ సమయంలో అయితే బాగా అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు అయితే తప్పనిసరిగా చేసుకోవచ్చనే చెప్పవచ్చు. ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా కూడా ఈ సమయంలో అయితే మొదలు పెడితే మీకు మీరు ఊహించని స్థాయిలో లాభాలు అనేవి కలిసి వస్తాయనే చెప్పాలి. ఇలా వ్యాపార పరంగా కూడా వృషభ రాశి వారికి అంత అనుకూలంగానే ఉంటుంది. ఇక వృషభ రాశిలో జన్మించిన వారి యొక్క ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఉద్యోగ పరంగా కూడా వీరికి చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. గతంలో నుంచి కూడా మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్లు, మీకు నచ్చిన చోటుకు బదిలీలు కావడం, ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే మీకు చాలా కలిసి వచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. మీ పదకొండవ ఇంట్లో ఉన్న రాహు మీ జన్మ రాశిలో కమ్యూనికేషన్ సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కరించుకోవడం ద్వారా మీ ఆర్థిక స్థితి అనేది కూడా చాలా మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. మరియు మీ శని యొక్క తిరోగమనం ప్రభావం వల్ల కూడా మీకు కొంతవరకు మిశ్రమ ఫలితాలుగానే కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా తగిన జాగ్రత్త అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక వృషభ రాశిలో జన్మించిన వారి యొక్క ఆర్థిక పరిస్థితి పరిశీలించినట్లయితే కనుక ఆర్థిక పరంగా కూడా ఈ సమయంలో మీరు బాగా మెరుగుపడతారనే చెప్పవచ్చు. గతంలో ఏవైతే మొండి బాకీలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో వసూలు అయ్యేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి అనేది కూడా ఈ నవంబర్ నెలలో అయితే మీరు చాలా స్పష్టంగా చూస్తారనే చెప్పాలి. ఇలా వృషభ రాశి వారికి అయితే బాగా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కూడా బాగానే కనిపిస్తుంది. ఇక వృషభ రాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వైవాహిక జీవితం అయితే మాత్రం చాలా మిశ్రమ ఫలితాలుగానే కనిపిస్తుంది.
మీరు మీ జీవిత భాగస్వామితో ఏవైతే గొడవలు, సమస్యలు ఎదుర్కొంటూ ఉంటున్నారో ఆ సమస్యలు, గొడవలు తీరిపోవాలంటే మీరు మీ మాటల విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మీకు ఏది అనిపిస్తే అది మొహం మీదే చెప్పేసేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు అనేవి ఉంటూనే ఉంటాయి.
మీ మాటల విషయంలో కనుక మీరు జాగ్రత్త తీసుకుంటే ఖచ్చితంగా మీ వైవాహిక జీవితం అనేది కూడా చాలా ఆనందంగా ఆహ్లాదంగా మారుతుందనే చెప్పవచ్చు. ఇక గత కొంతకాలం నుండి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వృషభ రాశి వారు ఉంటారో ఈ సమయంలో వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయనే చెప్పవచ్చు. సంతానం కలగట్లేదని ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటున్నారో ఈ సమయంలో సంతాన యోగం కూడా కనిపిస్తుంది. ఇలా వృషభ రాశి వారికి అయితే బాగానే కలిసి వస్తుంది. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా అసలు వృషభ రాశి వారికి గుండె జారిపోయే వార్త ఏమిటి అంటే, వృషభ రాశి వారు అందరినీ ఈజీగా నమ్మేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వీరిని ఎవరైనా సరే ఈజీగా మోసం చేసేస్తూ ఉంటారు. వీరి దగ్గరికి ఎవరైనా వచ్చి ఒక్క పది నిమిషాలు మంచిగా మాట్లాడితే వీరు మంచివారని నమ్మేసి వారి గురించి అన్ని విషయాలు అయితే ఎదుట వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా షేర్ చేసుకోవడం వల్ల ఎదుటివారు మీ గురించి మొత్తం అన్ని విషయాలు తెలుసుకుని మీకు మంచి జరుగుతుంది అంటే మీకు చెడు జరిగే విధంగా అయితే వాళ్ళు సృష్టిస్తూ ఉంటారు. మీ మైండ్ను కూడా డైవర్ట్ చేసే ప్రయత్నం అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి వారి విషయంలో మీరు తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. వారు ఎవరు అంటే వారు ఎవరో కాదు, మీ చుట్టూనే ఉంటూ మీ బంధువులే కావచ్చు లేదా మీ ఫ్రెండ్స్లా కావచ్చు, ఇలా మీ చుట్టూనే ఉంటూ మీ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటూ అయితే ఉంటారు. కాబట్టి అలాంటి వారు ఎవరైనా మీ జీవితంలో ఉంటే వారి విషయంలో తగిన జాగ్రత్త తీసుకోండి. ఇక వృషభ రాశి వారి యొక్క ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. గతంలో ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తీరిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా అనారోగ్య సమస్య అనిపిస్తే మాత్రం వెంటనే హాస్పిటల్కు వెళ్ళి చూపించుకునే ప్రయత్నం అయితే తప్పనిసరిగా చేయండి. లేకపోతే ఆ సమస్యలు గోరుతో పోయేది గొడ్డల దాకా తెచ్చుకున్నట్లు అవుతుంది. చూశారు కదా, అసలు వృషభ రాశి వారి ఇంట్లో ఎవరు తిరుగుతున్నారు, ఎందుకు తిరుగుతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.